అందరికీ అందరికీ నమస్కారం. విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో జాతీయ జర్నలిస్టుల దినోత్సవం సందర్భంగా పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్వర్గీయులు ప్రజాశక్తి విలేకరు గుడివాడ పైడిరాజు జ్ఞాపకార్థం చైతన్య మానసిక వికలాంగులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కొత్తవలస మేజర్ పంచాయతీ ఉప సర్పంచ్ పనిగంటి మంగవేణు భర్త పనిగంటి చెల్లయ్య సహకారంతో రెండు నెలలకు సరిపడా నిత్యావసర సరుకులు గుడివాడ పైడిరాజు కుటుంబానికి పంపిణీ చేయడం జరిగింది. అలాగే పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు విశ్వనాథ్ హరికుమార్ మాట్లాడుతూ ప్రతి ఒక్క జర్నలిస్టు స్నేహభావంతో ఉండాలని, జర్నలిస్టులకు ఆపద అంటే అందరూ కలిసి సహాయం చేసే విధంగా ముందుకి పోవాలని అన్నారు. గురువర్యులు స్వర్గీయులు గుడివాడ పైడిరాజు కుటుంబానికి ఆర్థిక సహాయం అందించిన పనిగంటి చెల్లయ్యకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. నిత్యావసర సరుకులు పనిగంటి చెల్లయ్య కంటకాపల్లి సర్పంచ్ మదీనా అప్పలరమణ మరియు సభ్యుల చేతి మీదుగా కుటుంబాలకు అందజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కాకర శ్రీనివాసరావు, సెక్రటరీ మోయి గణేష్, జాయింట్ సెక్రటరీ రావులపూడి గోవిందు, ట్రెజరర్ గాడి ప్రసాద్, లీగల్ అడ్వైజర్ సంతోష్, సభ్యులు జనదీప్ రాజు, విఎస్ వన్ శ్రీను, దివ్యాస్త్రం వినుకోటి వీర్రాజు, రామకృష్ణ, అప్పలసూరి, కృష్ణప్రసాద్, జక్కన శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
కి నమస్కారం. ఈరోజు జాతీయ జర్నలిస్టుల జర్నలిస్టుల దినోత్సవం సందర్భంగా ఈరోజు మా అందరికీ గురువుగారు అయినటువంటి గుడివాడ పైడిరాజు గారు సీనియర్ పాత్రికేయ మిత్రులకి ఆయన మన దగ్గర లేకపోయినా ఆయన స్మరించుకుంటూ ఆయన శిష్య బృందం అంతా ఈరోజు కంటకాపల్లి పంచాయతీలో పైడిరాజు గారు ఆ గృహం మందు ఈరోజు రెండు నెలలకు సరిపడా నిత్యావసర సరుకులు అందించడం ఆ, కొత్తవలస మేజర్ పంచాయతీ ఉప సర్పంచ్ గారు ఏంటంటే మంగవేణి గారు, ఆయన భర్త సల్లయ్య గారు సహకారంతో ఈ యొక్క పైడిరాజు గారికి కుటుంబానికి నిత్యావసర సరుకులు అందిస్తున్నందున పాత్రికేయ మిత్రులందరూ కూడా మరొకసారి జాతీయ జర్నలిస్ట్ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఇంత మంచి సహ సహకారం అందించినటువంటి ఉప సర్పంచ్ భర్త గారికి, పెనగంటి సల్లయ్య గారికి కూడా మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంత మంచి కార్యక్రమాన్ని.
అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న పాత్రికేయులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా జాతీయ జర్నలిస్టుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చైతన్య మానసిక వికలాంగుల పాఠశాలలో ఏదైతే స్వర్గీయులు గుడివాడ పైడిరాజు గారు, ప్రజాశక్తి రిపోర్టర్, మా గురువర్యులు, ఆయన తలుచుకొని ఈరోజు ఇక్కడున్న యాభై మంది దివ్యాంగులకు కూడా అల్పాహారం అనేది ఇవ్వడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం జర్నలిస్టులు ఐక్యతగా ఉండాలి, జర్నలిస్టులు ఎవరైనా సరే ఇబ్బందుల్లో ఉన్నా అందరూ కూడా బలంగా నిలబడాలి అనే నినాదంతో ఈ యొక్క జర్నలిస్టుల దినోత్సవం జరుపుకుంటారు. కావున ప్రతి ఒక్కరూ కూడా సేవా దృక్పథంతో ఉండాలనేదే మా పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ముఖ్య ధ్యేయము. గురువర్యులు స్వర్గీయులు ప్రజాశక్తి విలేకరు గుడివాడ పైడిరాజు గారి ఇంటికి వచ్చి సందర్శించడం జరిగింది.
మెయిన్గా మేము ఆయన గురించి చెప్పాలంటే ఏడు సంవత్సరాలుగా మేము వృత్తిలో ఉన్నాము. ఆయన వెనకాతలే మేము ప్రతిరోజు కూడా ఆయన చెప్పిన సూక్తులు పాటిస్తూ ఇవాళ ఇలాంటి ప్రజాప్రతినిధుల ముందు మేము మంచి పేరుతో ఉన్నామంటే ఆయన మాకు ఇచ్చిన గైడెన్సే. ఏదో ఆయనకి మేము ఏదో చేద్దామని కాదు, ఆయన రూపంలో వాళ్ళ ఫ్యామిలీకి మేము తోడున్నాము. ఆయన ఉన్నా లేకపోయినా మీరు ఉన్నంత వరకు మేము మీకు తోడుంటామని చెప్పడం కోసమే ఇవాళ మా కొత్తవలస మేజర్ పంచాయతీ ఉప సర్పంచ్ పెనగంటి వెంగ మంగవేణి భర్త అయిన చెల్లయ్య గారి సహకారంతో రెండు నెలల సరిపడా నిత్యావసరాలు వాళ్ళకి అందించడం జరుగుతోంది. అదేవిధంగా గురువు గారి పేరు మీద చైతన్య మానసిక వికలాంగుల పాఠశాలలో కూడా పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున యాభై మంది దివ్యాంగులకు అన్నదానం కూడా చేయడం జరిగింది. ఇవాళ అందరికీ ఒకటేనండి, మా గురువు గారు ఎప్పుడు చెప్పేవారు, సేవా దృక్పథంతో ఉండాలి, విలేకరులు అందరూ కలిసిమెలిసి ఉండాలి, ఎవరికైనా ప్రాబ్లం అయితే నిలబడాలన్నారు. మేము ఆయన సూక్తులు పాటిస్తూనే ఇవాళ పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ స్థాపించడం జరిగింది. ఆయన మాకు ఎప్పుడు ఒక వెన్నంటూ తోడుంటారని మేము అనుకుంటున్నాము. ఆయన ఎక్కడున్నా ఆయన ఆశీర్వాదాలు మాకు ఉంటాయని అనుకుంటున్నాం. దయచేసి అమ్మ మీరు మాత్రం ఎప్పుడు కూడా ఏ విషయంలో అయినా సరే గురువు గారు లేరని బాధపడాల్సిన పని లేదు. గురువు గారికి ఇంతమంది కొడుకులు లాంటి మేము ఉన్నాము. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మీరు ఒక్క ఫోన్ కాల్ కొడితే మేము మొత్తం అందరం మీ ముందు ఉంటాము. గురువు గారు లేని లోటు మేము తీరుస్తాము. అయితే అందరికీ నేను ఒక్కటి చెప్తున్నాను, ఎందుకంటే కొత్తవలస మండలంలో ప్రజాశక్తి పైడిరాజు గారు గత ముప్పై ఏళ్ళుగా ఆయన వృత్తిలో ఉంటూ ప్రతి ప్రజాప్రతినిధి విషయంలోనే అధికారుల విషయంలో మంచి పేరు సంపాదించుకున్నారు. కొంతమందికి ఇంకా తెలియదు, స్టిల్ ఇంకా ఆయన బతికే ఉన్నారని కూడా చాలామంది అనుకుంటున్నారు. కానీ ఒకటి మా గురువు గారి గురించి నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఇంట్లో ఆయన ఉండే కన్నా నాతో ఎక్కువ ఉండేవారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను ఆయనతో ఎక్కువ ట్రావెల్ చేసేవాడిని, నా బండి మీద ఎక్కువ తిప్పేవాడిని. ఆయనకి ఎవరిని వెళ్ళి ఏదైనా అడగాలన్నా, ఒక అడ్వర్టైజ్మెంట్ అడగాలన్నా, అడిగింది మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ డబ్బులు తీసుకోవాలన్నా చాలా మొహమాటంగా ఉండే వ్యక్తి. నేనే అంటే చెప్పకూడదు చెప్పకూడదు తెలియ చెప్పకపోతే అది బాగోదు కాబట్టి నేను చెప్తున్నాను. ఎందుకంటే మండలంలో చాలామంది విలేకరులు, చాలామంది అధికారులు, ప్రజాప్రతినిధులు గురువు గారికి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చే ఉండి ఉంటారు. చాలా డబ్బులు ఉండిపోయి హరి బయట అనేవారు అడ్వర్టైజ్మెంట్ల విషయాల్లో. ఎవరైనా సరే బ్యాలెన్స్లు ఉంటే మాత్రం మా గురువు గారికి డైరెక్ట్గా వాళ్ళ ఫ్యామిలీకి అందించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే కుటుంబం ఆపదలో ఉందని నేను చెప్పను, కానీ ఒకటేంటంటే గురువు గారు పేరు సంపాదించారు కానీ ఆర్థికంగా బలపడలేదు, అదైతే మాకు తెలుసు. కాబట్టి కన్ఫామ్గా వాళ్ళ ఫ్యామిలీ విషయంలో ఆయన డబ్బులే మేము అడుగుతున్నాం. దయచేసి పత్రికా ముఖంగా అడుగుతున్నాను ఫీల్ అవ్వకుండా మీ పేర్లు కూడా మేము చెప్పాల్సిన పని లేదు, మీరే స్వయంగా వచ్చి వాళ్ళకి ఇచ్చి ఆదుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.